Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఏం జరిగిందంటే, నేను ఒక మంచి లీడర్ని, నా దగ్గర చాలా పెద్ద క్యాడర్ ఉన్నది, మరి కాబట్టి నేను ఇంకా ఆగలేను, నేను కొద్దిగా వెళ్ళిపోతాను, ఇది మంచిది అని వెళ్ళిపోయారు. తర్వాత ఏమైంది, ఈ కిందనున్న యువ రక్తం అంటే కొత్త రక్తాన్ని, యువ అంటే కొత్త రక్తం అని, వయసుతో కాదు, నాకు కావాలని చెప్పాను. ఇప్పుడు కొత్త రక్తం అంతా తీసుకొచ్చాను, ఇంకా వస్తూనే ఉంది. ఇప్పుడు అక్కడ ఎవరైతే పెద్ద లీడర్ అనుకున్నామో ఆ లీడర్ క్వాలిటీస్ ఉన్నటువంటి ఆ కిందనున్న క్యాడర్ వీళ్ళందరికీ అటాచ్ అయిపోయింది. అంటే ఆ గోల్డ్ మైన్లో ఎలాగైతే చివరిని విసిగెత్తి ఇంక ఇందులో రాలేదులే అని అంతవరకు ఎలా పనిచేశాడు, ఇల్లు అమ్మాడు, ఆస్తి అమ్మేశాడు, ఆహార నిశలు కష్టపడ్డాడు, రాత్రి పగలు కష్టపడ్డాడు, అన్నీ అయింది. ఆ చివరిని మినిట్లో విసిగెత్తి ఎవరికో అమ్మేసుకుని వెళ్ళిపోయాడు, మన అకౌంట్స్ అమ్మేసినట్టు. అప్పుడు పడింది బంగారం. ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. అది ఒక ఉదాహరణే కావచ్చు, కానీ వాస్తవం వాస్తవ పరిస్థితిలో మనకు అలాగే ఉంటుంది. ఇక్కడ కూడా అలాగే వెళ్ళిపోయారు వాళ్ళందరూ. ఇప్పుడు నష్టపోయారు, టీం కిందది పోయింది, క్యాడర్ లేదు, మళ్ళీ కొత్తగా చేయాల్సి వచ్చింది. అందుకోసం ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా మేము ఈ టీముని చేసుకుని వెళ్ళండి. ఎక్కడెక్కడి నుంచో, ఈరోజు మహారాష్ట్ర నుంచి ఒక లీడ్ వచ్చింది. ఆయన దగ్గర ఇరవై వేల టీం ఉంది. ఆ సీనియర్ పట్టించుకోలేదు. చెప్తే మన కంపెనీ గురించి తప్పు మాట్లాడి వేరే కంపెనీ రెఫర్ అయ్యి ఇది దానికంటే బాగుంటుంది అని ఇస్తున్నాడట. కాయిన్ కాయిన్కి సంబంధించి కూడా కొన్ని ఇచ్చాడట, వేరే రెఫరల్ ఇచ్చాడట, అందులో చేసుకోండి చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇచ్చాడట. అదేంటి ఇరవై వేల మంది నా దగ్గర ఉన్నారు, ఇదంతా వదిలేసి నేను మళ్ళీ అటేలాగ వస్తాను, నేను రాను అని చెప్పేసి నా నాకు కాల్ చేశాడు, నా మెసేజ్ పెట్టాడు. దాన్ని నేను కాల్ చేసి మాట్లాడి, ఆయన హిందీ కాబట్టి నేను హిందీ మాట్లాడేటువంటి వ్యక్తికి అప్పచెప్పాను. హిందీ కాబట్టి కలాంకి అప్పచెప్పాను. కలాం డాడీ ఏం చేసాడంటే మాట్లాడి వాళ్ళతోటి టైం ఫిక్స్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆ టీం మొత్తం కలాం అండర్లోకి వెళ్ళిపోయింది. ఆల్రెడీ రిఫరల్ ఇచ్చాడు, అయిపోయింది కూడా.
అలాగా మనకున్నటువంటి అవకాశాలని వాడుకుంటూ మీరు మరో పని చేయండి. నేను అప్పుడే చెప్పాను, మీరు ఏం చేస్తారు చేయండి, మళ్ళీ టైం వచ్చినప్పుడు రండి, నేను ప్రాజెక్ట్ తీసుకొస్తాను. ఎంతలా తీసుకొస్తానంటే మీ ప్యాంట్ జారినా సరే ఎగేసుకుని పరిగెత్తుకొస్తారని చెప్పాను. అంటే తప్పే కాదు, అంత మంచిగా చేస్తున్నాను. సో ఇప్పుడు నా దగ్గరకు వచ్చే వాటిని కొంతమందికి ఇస్తున్నాను, ఎవరు సర్వీస్ ఇస్తున్నారో వాళ్ళకి. వాళ్ళు శుభ్రంగా ఆ మొత్తం కమ్యూనిటీని వాడుకుంటున్నారు. సో కాబట్టి చివరి క్షణంలో వదిలేసే లక్షణాన్ని మనం వదిలేద్దాం. ప్రాబ్లమ్స్ వస్తాయి, లేదంటే సైట్ సరిగా పనిచేయదు, మనం అనుకున్నట్టు అది వెళ్ళదు, లేదంటే సైట్ ఆగిపోద్ది, లేకపోతే కొన్ని మనం ఒకటి చెప్తే అది ఒకటి చెప్తుంటుంది. వాటన్నింటినీ అర్థం చేసుకుని దాన్ని క్యూర్ చేసుకుని వెళ్ళడమే లైఫ్. ఇప్పుడు దాంట్లో ఏం జరిగిందో ఇప్పుడు చెప్తాను, అంతేగాని వదిలేసిపోకూడదు. నేను వదిలేసిపోయినా నాలుగేళ్ళు ఏ కంపెనీ ఉంది, వెనక్కి తిరిగి చూద్దాం, గర్వంగా ఉంటుంది. ఏ కంపెనీ ఉంది, ఒక్కొక్కరు తీసుకొచ్చి ఈ కంపెనీ చేయండి అద్భుతం, ఈ కంపెనీ చేయండి మహా అద్భుతం, ఈ కంపెనీ చేయండి లైఫ్ అయిపోద్ది అని చెప్పారు. ఎస్, వాళ్ళు అన్నట్టు లైఫ్ అయిపోయింది అక్కడితో. అవేమీ లేవు. ఇప్పుడు మళ్ళీ అదే వర్షంలో వెళ్ళిన వాళ్ళందరూ నష్టపోతున్నట్టే లెక్క. వీళ్ళ నష్టం ఎప్పుడు తెలుస్తుంది? రేపు డిసెంబర్ తర్వాత తెలుస్తుంది ఎంత నష్టపోయామని. ఇప్పుడు ఆల్రెడీ డాడీ రిపోర్ట్ వచ్చింది, ఇప్పుడు తెలుస్తుంది అదంతా. రేపు సోమ మంగళ బుధవారం నుంచి అప్డేట్ వెర్షన్ అద్భుతంగా వెళ్తుంది, అది నేను ఇప్పుడు చెప్తాను. కాబట్టి తవ్వే అంటే నీకు బంగారం పడేదాకా తవ్వు డాడీ, మళ్ళీ వంద అడుగులు ఇక్కడ తవ్వారు, మళ్ళీ కొత్త దాంట్లోకి వెళ్ళి ఇంకో కొంత తవ్వాలా, మళ్ళీ కొత్త మూడో దానికి వెళ్ళి మళ్ళీ వంద తవ్వాలా, నాలుగో దానికి వెళ్ళి మళ్ళీ వంద అడుగులు తవ్వుతారు. అలా జీవితాంతం కొత్త కంపెనీలోకి వెళ్ళిపోతూనే ఉంటాం, మన టీము ఉండదు, మన డబ్బులు పోతాయి. అదే ఇంకొక వంద అడుగులు అనుకోండి తవ్వారు, ఇంకో పదో యాభై వంద ఇంకోసారి తవ్వారు అనుకోండి, ఇక్కడే మీకు లైఫ్ క్లియర్ అయిపోద్ది. అదే ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. Okay daddy. ఇప్పుడు మీ మన క్యూ లైఫ్లో ఎవరైతే మొదటి లెవెల్ ఎంపీపీలో మొదటి లెవెల్ ఇరవై ఐదు కంప్లీట్ చేసి, రెండవ లెవెల్లో అరవై కంప్లీట్ చేసి, మూడో లెవెల్లో రెండు వందల పది ఎవరు చేశారో వాళ్ళందరికీ నేను మాట ఇచ్చినట్టుగా ఇరవై ఐదు లక్షల Coins వేసాను. చెక్ చేసుకోండి, ఇరవై ఐదు లక్షల Coins వేస్తాను. ఇప్పుడు మీరు అది స్వాప్ చేసుకుంటే రెండు వందల డెబ్బై ఐదు డీ Coins వస్తాయి. వా, ఎంత ఇన్కమ్, ఎంత ఇన్కమ్ చూడండి. రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు, లక్ష రూపాయలకు మనం వెళ్ళిన తక్కువ కాదు. Two crore seventy five thousand rupees సంపాదించారు అంత, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్.
వెళ్ళిపోయి చెక్ చేసుకోండి. ఎవరైనా పడాలని ఉంటే అది నాకు పెట్టండి, నేను క్లియర్ చేస్తాను. అది అవసరం లేదు, నేను చేస్తున్నాను. ఒక ఐదు ఆరు ఉండిపోయారు, వాళ్ళు ఏ రీజన్ తోటి అవ్వలేదు చూస్తున్నాను, వాళ్ళకు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు అలా వెళ్ళిన అలా మీరు రేపు అక్టోబర్ ఇరవై ఐదు సారీ పదిహేను వరకు ఎవరైతే మూడో లెవెల్ ఎంపీపీలో రెండు వందల పది చేస్తారో మీ టీంతో, వాళ్ళు అందరికీ కూడా పదిహేను అక్టోబర్ పదిహేను లోపు నేను పంపించేస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గా పడిపోతూనే ఉంటాయి. ఆ తర్వాత విన్ అయిన వాళ్ళకి ఈ ఆఫర్ ఉండదు. కానీ ఆ మెగా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఈవెంట్ గుర్తుపెట్టుకోండి, మెగా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఈవెంట్కి మీరు అర్హులే, మీరు వచ్చేయచ్చు. పదిహేను లో పైన వాళ్ళు వస్తారు. బట్ వీళ్ళు పాతిక లక్షల కాయిన్స్ సంపాదించుకొని దాన్ని రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల విలువ గల డీ కాయిన్స్గా మార్చుకొని వాళ్ళు వస్తారు. ఇది పెంచడానికి అవ్వదు. ఎందుకు పెంచడానికి అవ్వదంటే ఒక లిమిటెడ్లోని మాత్రమే నేను పాతిక లక్షల కాయిన్స్ ఒక్కొక్కరికి ఇవ్వాలి, అంటే రెండు వందల డెబ్బై ఐదు డీ కాయిన్స్ ఇవ్వాలి. మన దగ్గర ఉన్న రెండు కోట్లే, దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కరెక్ట్ పంచుకుంటూ వెళ్తున్నాను. మీకు దాన్ని దాని will paper కూడా మీకు పెట్టాను. కాబట్టి ఫస్ట్ కమ్ ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళందరికీ ఆ పాతిక లక్షల కాయిన్స్ వచ్చేస్తాయి. మళ్ళీ మొదటి మొదటి విషయం చెప్తాను, ఇంకా ఆలోచించు, ఇంకా దీని మీద మేనమేషాలు లెక్క పెట్టుకుంటూ చూద్దాం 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 అంటే నో ప్రాబ్లం, చూడడమే ఉంటుంది. ఈ నెల ముప్పై తారీఖు వరకు వచ్చినాయి స్వాప్లో ఒక లక్ష బీసీటీ కాయిన్స్కి, లేదా ఇప్పుడు మీకు ఇచ్చిన కాయిన్స్కి రెండు వందల అది సారీ పదకొండు కాయిన్స్ మీకు వస్తాయి, డీ కాయిన్స్. ఫస్ట్ తారీఖు నుంచి ఏడు కాయిన్సే వస్తాయి. అంటే ఇప్పుడు ఇదే పాతిక లక్షలకి ఎన్ని వస్తాయి? ఏడు కాయిన్స్ వస్తాయి. నూట యాభై ప్లస్ ఏడు వన్ సెవెంటీ ఫైవ్, అంటే వంద కాయిన్స్ తగ్గిపోతాయి. నూ రెండు వందల డెబ్బై ఐదు డీ కాయిన్స్ రావాలి వస్తాయి ఈ డిసెంబర్లో, సరే ఈ నెల ఆఖరిలోపు మీ సొంత కాయిన్స్తో చేసినా ఇలా గెలుచుకున్న కాయిన్స్తో చేసినా. దాని తర్వాత అయితే లక్ష లక్ష పాతిక లక్షల కాయిన్స్కి రెండు వందల డెబ్బై ఐదు రావు, ఓన్లీ నూట డెబ్బై ఐదు వస్తాయి. ఇప్పుడైతే రెండు వందల డెబ్బై ఐదు వస్తాయి. ఇప్పుడు అలా తీసుకుంది ఉన్నది ఒకటి పెడుతున్నాను చూడండి. అక్కడ నేను గ్రీన్తో సర్కిల్ చేశాను కదా, అవి పాతిక లక్షల కాయిన్స్ వచ్చాయి. ఇప్పుడు స్వాప్ చేసుకుంటున్నాడు అట్లనే రెండు వందల డెబ్బై ఐదు కాయిన్స్ వస్తాయి వాళ్ళకి డీ కాయిన్స్. కాబట్టి మీరు నేను ఒక్కొక్కటి చేసుకెళ్తున్నాను, దాంట్లో చాలా బలంగా వెళ్తున్నాం, చాలా నిలకడగా వెళ్తున్నాం. రాత్రి పగలు మీరు నేను కలిపి కష్టపడుతున్నాం. దాంట్లో చిన్న చిన్న ఏమైనా వస్తే అది ఓన్ చేసుకుని ముందుకు వెళ్ళిపోవడం. ఇది వదిలేసేది కాదు, తీసేది కాదు. తీసేయాల్సి వస్తే రెండు వేల ఇరవై మూడు మే ఇరవై మూడు మనం అప్పుడే దీన్ని తీసేయాల. ఇది తీయడే తీసేది కాదు, చిరస్థాయిగా ఉండే వరకు ఉండేలా చేశాను అంతే. నాకు ఈ డిసెంబర్ దాటి ఇంకొక సంవత్సరం నా ఆధ్వర్యంలో మన కంపెనీ రన్ అయితే చాలు. నేనున్నా లేకపోయినా ఇది చిరస్థాయిగా ధ్వజస్తంభంలా మన ఇండియన్ ఫ్లాగ్లా ఉండిపోద్ది అంతే మన కంపెనీ. అంత పకడ్బందీ చేశాను. అంటే ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ అంటే రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ వరకు ఉంటే ఫినిష్. మనం ఇంకా మనం ఉన్న నువ్వున్నా నేనున్నా నువ్వు లేకపోయినా నేను లేకపోయినా ఇది మన తరతరాలకి వెళ్ళిపోద్ది. అలా డిజైన్ చేశాను. కాబట్టి ఈ మన ఈ మంత్ ఎండింగ్ లోపు అయితే లెవెన్ కాయిన్స్ వస్తాయి లక్షకి. తర్వాత అయితే మళ్ళీ అక్టోబర్ పదిహేను వరకు ఏడు వస్తాయి. అక్టోబర్ పదిహేడు నుంచి అక్టోబర్ ముప్పై వరకు ఐదే వస్తాయి. సో ఇప్పుడు ఈ ఇరవై ఐదు లక్షల కాయిన్స్ అనేవి మనం మే అక్టోబర్ పదిహేను లోపుని ఎవరైతే మూడో లెవెల్ సిస్టమేటిక్గా ఒకటో లెవెల్ విన్నాయి, రెండో లెవెల్ విన్నాయి, మూడో లెవెల్ ఎవరైతే విన్నారో వాళ్ళందరికీ ఆటోమేటిక్ పడిపోద్ది. అవన్నీ మీరు వెంటనే స్వాప్ చేసుకోవచ్చు. త్వరపడండి, వీలున్నంత తొందరలో మీరు చేసుకోండి. మన మీటింగ్ అదిరిపోద్ది, మెగా ట్రైనింగ్ ఈవెంట్ అదిరిపోద్ది అది. అలాగే మరొక విషయం ఏంటంటే మన కంపెనీ నుంచి వచ్చిన చివరి మీటింగ్ అది, చివరి ప్రోగ్రామ్ అది. ఇంక మన ప్రోగ్రామ్స్ ఉండవు KIBHO లైఫ్లో, మన కంపెనీ లైఫ్లో ఇంక ప్రోగ్రామ్స్ ఏం పెట్టలేదు. దుబాయ్ది అది మన ఇండియాలో కాదు, అది ఇండియాలోది కాదు. రెండు ఏడు వందల ఇరవై వచ్చిన ఇప్పుడు కొంతమంది వచ్చారు, వాళ్ళందరితో అక్కడికి వెళ్దాం మనం. అది లాస్ట్ మీటింగ్, అదే కంపెనీకి అది అయిపోయింది. ఫార్ ఫారెన్ ఉన్నది కాబట్టి మర్చిపోండి. అది మన ఇండియాలోది రేపు అక్టోబర్ పదిహేను తారీఖు వరకు ఉన్న వాళ్ళకి, విన్ అయిన వాళ్ళకి ఈ పది లక్షల కాయిన్స్తో పాటు మీటింగ్ రావచ్చు. అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్లో మనం మీటింగ్ చేసే వరకు వచ్చినప్పుడు కా మీకు పది లక్షల కాయిన్స్ ఉండవు, బట్ మీటింగ్ రావచ్చు. ఆ మెగా ప్రోగ్రాం మీ లైఫ్లో గుర్తుండిపోద్ది, మీ జీవితకాలం చెప్పుకుంటారు, నేను పలానా మీటింగ్ చూశాను, అలాంటి మీటింగ్ మళ్ళీ రాలేదు, చూడలేను, మీరే గర్వంగా చెప్తారు. సన్రైజ్ మీటింగ్ కంటే అతిపెద్ద ఈవెంట్ అది. ఓకే డాడీ, ఎందుకంటే దాంతో దానివల్ల మన కాయిన్ రేట్ అమాంతం పెరుగుద్ది. దాని ప్లాన్ అలాంటిది. నేను ఒక మంచి లీడర్ని, నా దగ్గర చాలా పెద్ద క్యాడర్ ఉన్నది, మరి కాబట్టి నేను ఇంకా ఆగలేను, నేను కొద్దిగా వెళ్ళిపోతాను, ఇది మంచిది అని వెళ్ళిపోయారు. తర్వాత ఏమైంది, ఈ కిందనున్న యువ రక్తం అంటే కొత్త రక్తాన్ని, యువ అంటే కొత్త రక్తం అని, వయసుతో కాదు, నాకు కావాలని చెప్పాను. ఇప్పుడు కొత్త రక్తం అంతా తీసుకొచ్చాను, ఇంకా వస్తూనే ఉంది. ఇప్పుడు అక్కడ ఎవరైతే పెద్ద లీడర్ అనుకున్నామో ఆ లీడర్ క్వాలిటీస్ ఉన్నటువంటి ఆ కిందనున్న క్యాడర్ వీళ్ళందరికీ అటాచ్ అయిపోయింది.
అంటే ఆ గోల్డ్ మైన్లో ఎలాగైతే చివరిని విసిగెత్తి ఇంక ఇందులో రాలేదులే అని అంతవరకు ఎలా పనిచేశాడు, ఇల్లు అమ్మాడు, ఆస్తి అమ్మేశాడు, ఆహార నిశలు కష్టపడ్డాడు, రాత్రి పగలు కష్టపడ్డాడు, అన్నీ అయింది. ఆ చివరిని మినిట్లోనూ విసిగెత్తి ఎవరికో అమ్మేసుకుని వెళ్ళిపోయాడు, మన అకౌంట్స్ అమ్మేసినట్టు. అప్పుడు పడింది బంగారం. ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. అది ఒక ఉదాహరణే కావచ్చు, కానీ వాస్తవం వాస్తవ పరిస్థితిలో మనకు అలాగే ఉంటుంది. ఇక్కడ కూడా అలాగే వెళ్ళిపోయారు వాళ్ళందరూ. ఇప్పుడు నష్టపోయారు, టీం కిందది పోయింది, క్యాడర్ లేదు, మళ్ళీ కొత్తగా చేయాల్సి వచ్చింది. అందుకోసం ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా మేము ఈ టీముని చేసుకుని వెళ్ళండి. ఎక్కడెక్కడి నుంచో ఈరోజు మహారాష్ట్ర నుంచి ఒక లీడ్ వచ్చింది. ఆయన దగ్గర ఇరవై వేల టీం ఉంది. ఆ సీనియర్ పట్టించుకోలేదు. చెప్తే మన కంపెనీ గురించి తప్పు మాట్లాడి వేరే కంపెనీ రెఫర్ అయ్యి ఇది దానికంటే బాగుంటుంది అని ఇస్తున్నాడట. కాయిన్ కాయిన్కి సంబంధించి కూడా కొన్ని ఇచ్చాడట, వేరే రెఫరల్ ఇచ్చాడట. అందులో చేసుకోండి చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇచ్చాడట. అదేంటి ఇరవై వేల మంది నా దగ్గర ఉన్నారు, ఇదంతా వదిలేసి నేను మళ్ళీ అటు ఎలాగ వస్తాను, నేను రాను అని చెప్పేసి నా నాకు కాల్ చేసి నా మెసేజ్ పెట్టాడు. దాన్ని నేను కాల్ చేసి మాట్లాడి, ఆయన హిందీ కాబట్టి నేను హిందీ మాట్లాడేటువంటి వ్యక్తికి అప్పచెప్పాను. హిందీ కాబట్టి కలాంకి అప్పచెప్పాను. కలాం డాడీ ఏం చేసిండంటే మాట్లాడి వాళ్ళతోటి టైం ఫిక్స్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆ టీం మొత్తం కలాం అండర్లోకి వెళ్ళిపోయింది. ఆల్రెడీ రిఫరల్ ఇచ్చాడు, అయిపోయింది కూడా. అలాగా మనకున్నటువంటి అవకాశాలని వాడుకుంటూ మీరు మరో పని చేయండి. నేను అప్పుడే చెప్పాను, మీరు ఏం చేస్తా చేయండి, మళ్ళీ టైం వచ్చినప్పుడు రండి, నేను ప్రాజెక్ట్ తీసుకొస్తాను. ఎంతలా తీసుకొస్తానంటే మీ ప్యాంట్ జారినా సరే ఎగేసుకుని పరిగెత్తుకొస్తారని చెప్పాను. అంటే తప్పే కాదు, అంత మంచిగా చేస్తున్నాను. సో ఇప్పుడు నా దగ్గరకు వచ్చే వాటిని కొంతమందికి ఇస్తున్నాను, ఎవరు సర్వీస్ ఇస్తున్నారో వాళ్ళకి. వాళ్ళు శుభ్రంగా ఆ మొత్తం కమ్యూనిటీని వాడుకుంటున్నారు. సో కాబట్టి చివరి క్షణంలో వదిలేసే లక్షణాన్ని మనం వదిలేద్దాం. ప్రాబ్లమ్స్ వస్తాయి, లేదంటే సైట్ సరిగా పనిచేయదు, మనం అనుకున్నట్టు అది వెళ్ళదు, లేదంటే సైట్ ఆగిపోద్ది, లేకపోతే కొన్ని మనం ఒకటి చెప్తే అది ఒకటి చెప్తుంటుంది. వాటన్నింటినీ అర్థం చేసుకుని దాన్ని క్యూర్ చేసుకుని వెళ్ళడమే లైఫ్. ఇప్పుడు దాంట్లో ఏం జరిగిందో ఇప్పుడు చెప్తాను, అంతేగాని వదిలేసిపోకూడదు. నేను వదిలేసిపోయినా నాలుగేళ్ళు ఏ కంపెనీ ఉంది, వెనక్కి తిరిగి చూద్దాం, గర్వంగా ఉంటుంది. ఏ కంపెనీ ఉంది, ఒక్కొక్కరు తీసుకొచ్చి ఈ కంపెనీ చేయండి అద్భుతం, ఈ కంపెనీ చేయండి మహా అద్భుతం, ఈ కంపెనీ చేయండి లైఫ్ అయిపోద్ది అని చెప్పారు. ఎస్, వాళ్ళన్నట్టు లైఫ్ అయిపోయింది అక్కడితో. అవేమీ లేవు. ఇప్పుడు మళ్ళీ అదే వర్షంలో వెళ్ళిన వాళ్ళందరూ నష్టపోతున్నట్టే లెక్క. వీళ్ళ నష్టం ఎప్పుడు తెలుస్తుంది? రేపు డిసెంబర్ తర్వాత తెలుస్తుంది ఎంత నష్టపోయామని. ఇప్పుడు ఆల్రెడీ డాడీ రిపోర్ట్ వచ్చింది, ఇప్పుడు తెలుస్తుంది అదంతా.